గవర్నమెంట్ మన చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయుడు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? బయటకు వస్తే మమ్మల్ని ప్రజలు తిడతా ఉన్నారు అని చెప్పేసి ఏదో మాట్లాడినట్టున్నారు. ఎందుకు తిడుతున్నారు? ఈ ప్రభుత్వం తెలుసుకోవాల్సింది ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గతంలో ఎన్నుకున్నారు, ప్రజల తీర్పుని తీసుకొని ప్రజలు మీకు ఇచ్చినటువంటి ఒక ఉప ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి స్థానమే కానీ ప్రజలకి ఏ విధంగా చేయాలి? ఇలా గుంటూరు చూడండి, గుజ్జనగుండ్ల సర్కిల్ ఉంది. ఆ సర్కిల్ దగ్గర నుంచి మొదలెట్టుకొని చిరు వ్యాపారస్తులు రోడ్డు అమ్మటే కాయల బళ్ళు కానీ, చెప్పులు కుట్టుకునే వాళ్ళు కానీ, లేదంటే మన కిచిడి బండ్లు కానీ, టిఫిన్ బండ్లు కానీ, వీళ్ళందరిని కూడా తీసేపిస్తూ ఉంటారు. సరే, వాళ్ళు ట్రాఫిక్ అంతరాయం కలిగించడం తప్పే. గతంలో 2019 నుంచి 2023 దాకా చిరు వ్యాపారస్తులను ఒక్కరిని కూడా కదిలించాలి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. ఒకవేళ ట్రాఫిక్ పెరుగుతూ ఉంది, ట్రాఫిక్ అంతరాయం కలిగితే తీయడంలో తప్పులేదు, దానికి నేనేం కాదనను. కొంచెం వెనక పెట్టుకోనడమో లేదంటే వాళ్ళకి అమ్మ ఇది కరెక్ట్ కాదని చెప్పి ఏదో ఒకటి చెప్పి చేయాలన్నా. రోడ్డుకి ఆపోజిట్ కొంచెం లాంగ్లో ఉన్న వాటిని కూడా తీసేయించడం. మొన్న రీసెంట్గా నేను చూశాను, నాకు రాత్రి వచ్చింది. ఏ ఊరు, ఇల్లు కూల్చేశారంట టీడీపీ వాళ్ళు. నాకు నైట్ పెట్టినాడు మెసేజ్, జేసీబీలతో కూల్చేశారంట.
మీరు నోటీస్ ఎవరు ఏమయ్యారమ్మా? మీరు నోటీస్ తీసేస్తారు కదా, తీసేయండి, తీయండి, తీయండి. వీడియో తీస్తే తప్పు వచ్చేసింది మీకు. తీయండి, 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 అలాగే తీయండి, తీయండి, అలాగే తీయండి. తీయండి అమ్మా, తీయండి. మీరు రాజ్యం, మీరు రాజ్యం. వైసీపీ ఓటేసినందుకే, కేవలం వైసీపీ ఓటేసినందుకే, వైసీపీ ఓటేసినందుకే కేవలం.
అంటే అలా చేయడం కరెక్ట్ అంటారన్నా? అది మేము చూసాము, అది చేయడం అలా కరెక్ట్ అంటారా?
వైఎస్ఆర్సీపీకి ఓటేస్తే ఇది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచారబ్బా, గెలిచిన తర్వాత ఆయన పాలన ఆయన చేసుకోవాలి కదా. ఇప్పుడు నేను ఓటేశానని చెప్పి నా మీదకి వస్తే ఉపయోగం ఏం చెప్పు? ఇప్పుడు గెలిచినాడు, గెలిచిన తర్వాత ఏం చేయాలన్నా? ప్రజలకు మంచి చేయాలన్నా. నీకు ప్రజలు తీర్పునిచ్చి నీకు ఓట్లు వేసి గెలిపించింది ఎందుకు? చాలా మంది అంటా ఉంటారు ఈవీఎం స్కామ్ జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అని. ప్రజలు ఇప్పుడు మేము ఉన్నాము, మాకు ఈవీఎం స్కామ్ జరిగిందో లేకపోతే ఇంకోటి ఇంకోటి అది మాకు సెకండరీ, అది మాకు అనవసరం. మేము ప్రజలు తీర్పిచ్చారు, దాన్ని మేము తీసుకుంటున్నాము. ప్రజలు ఓట్లు వేసారు కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినారు. ఈవీఎం స్కామ్ జరిగింది, ఇంకోటి ఇంకోటి జరిగింది, అది సెకండరీ, దానికి ఆధారాలు లేవని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పినారు. దాని గురించి మేమేం మాట్లాడం. గెలిచారు, గవర్నమెంట్లో ఫామ్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పెట్టినటువంటి సంక్షేమ పథకాలకి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినారు? శ్రీలంక అవుతుంది అన్నారు. ఇవాళ బంగ్లాదేశ్ అయింది. కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే బంగ్లాదేశ్ కంటే దారుణంగా అయిపోయింది. ఎన్ని హత్యలు, ఆడపిల్లల మీద, చిన్న పిల్లల మీద మానభంగాలు జరిగినాయి. ఈ రోజు కూడా ఒక ప్రెస్ మీట్ లేదు ఆడపిల్లల మిస్సింగ్ కేసులో. నందికొట్కూరు జిల్లా ముచ్చుమర్రిలో చిన్న పాప ఈ రోజుకి 145 రోజులు సంథింగ్ 160 రోజులు జరుగుతుంది. ఇంతవరకు ఆ బాలిక మృతదేహం కూడా లభ్యం అవ్వాలి. ఏం ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? ప్రశ్నిస్తే కేసులు పెడతారా?